Z B nine news కి స్వాగతం. ఉపాధి హామీ పథకం క్రింద కేటాయించిన టార్గెట్లను సకాలంలో పూర్తి చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ప్రత్యేక కమిషనర్ బి షఫియుల్లా అన్నారు. పెద్దపల్లి జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ప్రత్యేక కమిషనర్ బి షఫియుల్లా సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి జిల్లాలో జరుగుతున్న ఉపాధి హామీ పనులపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి రవీంద్ర, జిల్లా పంచాయతీ అధికారి ఆశాలత, జిల్లా ప్రజా పరిషత్ C E O Narender, state programme manager Murali, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, ఏపీఓలు, పంచాయతీ కార్యదర్శులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
Government of India has given the guidelines. This year compulsory we have to take up. Okay, దానికి సైట్ ఐడెంటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఇది చాలా టెక్నికల్గా ప్రొఫెషనల్గా చేయాలి, లేదంటే it will become a failure. It should be a sustainable model. Sustainable model అంటే ఏంటిది? ఒకసారి మనం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత it should run on its own without much of our interference. ఇక్కడ ప్లాన్ ఏంటంటే ఈ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ ఒక ఎస్హెచ్జి కానీ ఒక విలేజ్ ఆర్గనైజేషన్ ఇచ్చాము, వాళ్ళే నడుస్తారు, వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాం. లొకేషన్ చాలా important. That location should be ఆ మండలంలో సెంట్రలైజ్డ్ లొకేషన్ ఉండాలి. మీరు లొకేషన్ తీసుకుని ఎక్కడైనా కార్నర్లో పెట్టినా it is not feasible. ఆ టూ త్రీ మండలం నుంచి ఆ చెత్త అన్ని ప్లాస్టిక్ వేస్ట్ అన్ని అక్కడ జమ చేయాలి. So it should be centrally located. First priority should be given to existing infrastructure. Already ఏదైనా పాత షెడ్ ఉంది, పాత స్కూల్ బిల్డింగ్ ఏదైనా ఉందంటే ఇమీడియట్గా we can start. దీనిలో కన్స్ట్రక్షన్ ఆఫ్ షెడ్ ఉంది, తర్వాత purchase of machineries, all type designs designs అన్ని specifications we are going to communicate. Almost ninety percent everything is ready. One point five to two tons generate కావాలి. అంత క్వాంటిటీ వచ్చినా we can generate the revenue. అది అమ్మిన తర్వాత రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూ ఇమాజిన్ ఇప్పుడు ప్లాస్టిక్ వేస్ట్ క్వాంటిటీ తక్కువ ఉంది, బిలో వన్ టన్ ఉంది, కాస్ట్ అక్కడే ఉంది, రెవెన్యూ తక్కువ ఉంది. సో.